జనవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో కన్య రాశి వారికి ఇంట్లో నుంచి ఒక శక్తి వెళ్ళిపోతుంది. జ్యోతిష్య చక్రంలోని ఆరవ రాశి అయిన కన్య రాశి వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో మీ ఇంట్లోనే దాగి ఉన్నటువంటి ఒక శక్తి బయటకు వెళ్ళబోతూ ఉంది. అయితే అది ఎటువంటి శక్తి? ఇక ఆ శక్తి గనక మీ ఇంట్లో నుండి బయటకు రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి? అది మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? అయితే కన్య రాశి వారి యొక్క జీవితం ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏ విధంగా సాగిపోతుంది? ముఖ్యంగా ఈ జనవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటకు రాబోతుంది? ఈ పూర్తి విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఉత్తర నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి, రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కన్య రాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి బుధుడు. కన్య రాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఇతరుల యొక్క డెవలప్మెంట్లో తమ వంతు హెల్ప్ని ఎప్పుడూ అందిస్తారు. అలాగే వీరు జలసీగా అస్సలు ఫీల్ అవ్వరు. అలాగే ఒకరిపై అసూయ, కుళ్ళు, కుతంత్రాలు అనేవి వీరికి చేతకాని పని. కన్య రాశి వారు ఎప్పుడూ ఇతర వ్యక్తుల కోసం మేలును కోరుకునే వ్యక్తులే కాని ఇతర వ్యక్తుల యొక్క కీడును, చెడును ఏమాత్రం కోరుకునే వ్యక్తులు అస్సలు కారు. అయితే ఈ యొక్క కన్య రాశి వారి జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు, లక్షణాలు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా కన్య రాశి వారు చాలామంది మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క కన్యా రాశిలో పుట్టిన వ్యక్తులు స్వతంత్రమైన అభిప్రాయాలను కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క కన్యరాశిలో జన్మించిన వాళ్ళు బంధాలకు, అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యతలను ఇస్తారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం, వ్యక్తిత్వం కారణంగా వీరైతే శ్రేయోభిలాషులను కూడా అధికంగా సంపాదించుకుంటారు. ఈ విధంగా వీరిని అందరూ కూడా ఇష్టపడడాన్ని చూసి కొంతమంది వ్యక్తులు ఈ యొక్క కన్య రాశి వారిని చూసి ఓర్వలేకపోతారు. వీరిపైన కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తారు. అంటే వీరిపైన ఒక జలసి అనేది వారికి ఉంటుంది. ఇక ఈ జలసి కారణంగానే ఎన్నో రకాల కుట్రలు పన్ని వీరి యొక్క జీవితంలో ఆర్థిక పరంగా దిగజారడానికి లేదా వీరి యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కొంతమంది వ్యక్తులైతే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఈ యొక్క కన్య రాశిలో పుట్టిన వారు వారి యొక్క తెలివితేటలతో ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుండి వీరు తప్పించుకోగలరు. అలాగే ఇతరులు వీరి మీద పన్నేటటువంటి కుట్రలను వారికి తిప్పి కొట్టగలిగే శక్తి సామర్థ్యాలను ఈ కన్యరాశి వారిలో అధికంగా ఉంటుంది. ముఖ్యంగా నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడేటటువంటి తెలివితేటలు ఈ కన్య రాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క కన్యారాశి వారి జాతకం ప్రకారం చూస్తే కనుక ఇదివరకు ఈ రాశి వారు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులను కూడా వీరు చూశారు. ఎలా అంటే ఈ రాశి వారు కొన్ని కొన్ని సందర్భాలలో కొంతమందికి ష్యూరిటీ సంతకాల వల్ల మీరు గతంలో మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు అనేవి మిమ్మల్ని ఎంతగానో బాధించాయి. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయని చెప్పవచ్చు. అంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో మీ ఇంట్లోనే దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటకు వెళ్ళిపోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను, కష్టాలను ఎదుర్కోవడానికి కారణం మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి. అది మీ ఇంట్లో నుండి ఇప్పుడు బయటకు వెళ్ళబోతుంది. ఇక ఆ శక్తి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతారు. ముఖ్యంగా నరదృష్టి అనేది చాలా అంటే చాలా ప్రభావవంతంగా మానవుల జీవితాలపై ప్రతికూల ప్రభావాలను చూపిస్తుంది. నరుడు దృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే సామెత వినే ఉంటారు. అంతటి ప్రభావం అనేది మానవుని యొక్క కంటి చూపుకు ఉంటుంది. అలాగే కన్య రాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు మీ జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కొన్నారు. ఈ యొక్క కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగిటివ్ ఎనర్జీగా అంటే నకారాత్మక శక్తిగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లో దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాలైనటువంటి బాధలు, ఇబ్బందులు అలాగే సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ వచ్చాయి. అలాగే ఎంతో కాలంగా తీరని సమస్యలకు పరిష్కార మార్గాలు దొరకక మీరు ఎన్నో రకాలుగా బాధలను అనుభవిస్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతున్నారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడిన కనిపించని మనసులో మాత్రం ఏదో తెలియని బాధ ఎప్పుడూ కూడా మిమ్మల్ని వెంటాడుతుంది. అటువంటి పరిస్థితులు ఉన్న ఈ యొక్క కన్య రాశి వారి జీవితంలో ఈ నెల జనవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి అనేది బయటకు రాబోతుంది. ఖచ్చితంగా ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో ఇక మీ ఇల్లంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క మానవుల కుటుంబ సభ్యుల జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతాయి. ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి, ఆర్థిక ఇబ్బందులు బాధిస్తాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన అనేకమైన సమస్యలు అనేవి వెంటాడుతూ వేధిస్తూ ఉంటాయి. ఈ విధంగా కన్యారాశి వారి జీవితంలో కూడా జరుగుతుంది. దీనికి గల కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ. ఈ నెల అంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ మూడు తేదీలు అనేవి మీ జీవితంలో చాలా కీలకమైన రోజులు అని చెప్పుకోవచ్చు. గతంలో మీరు ఎంతో మందికి సహాయం చేశారు. అలాగే ఎంతో మంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా కూడా నిలిచారు. ఆ విధంగా మీరు ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారు. ఎందుకంటే ఆ పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించి వేస్తాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీని కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యకు పరిష్కార మార్గం అనేది లభిస్తుంది. ఎందుకంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు, కష్టాలు, బాధలు చుట్టుముడతాయి. ముఖ్యంగా నా అన్నవారు కూడా అపార్థం చేసుకునేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఒక సందర్భంలోనైతే మీరైతే జీవితం ముగించాలి అని కూడా ఒక రకమైనటువంటి నిరాశలోకి వెళ్ళిపోయారు. ఎందుకని అంటే దీనికి గల కారణం మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ. అయితే కన్య రాశి వారి జీవితంలో ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతుంది. ఎందుకని అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి అనేది జనవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ముఖ్యంగా కన్యా రాశి వారు మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే కనుక ఈ జనవరి మాసంలో వాటిని తీసి వెంటనే బయటపడేయండి. ఎందుకంటే ఈ విధమైన వస్తువులు ఇంట్లో ఉండటం మూలంగా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు, బకెట్లు, చైర్లు ఇటువంటి విరిగిన వస్తువులు మీ ఇంట్లో అస్సలు ఉంచకూడదు. అలాగే ముఖ్యంగా పగిలిన గాజు వస్తువులు, పగిలిన అద్దం కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో మీరు పెట్టుకోకూడదు. ఇటువంటివి పగిలిన వస్తువులు ఇంట్లో పెట్టుకోవడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కన్యా రాశి వారు ఒక చిన్న పని కూడా చేయాల్సి ఉంటుంది. ఆదివారం రోజు మీరు ఈ చిన్న పరిహారం చేసుకోండి. కలబంద మొక్కకు నెగిటివ్ ఎనర్జీని లాక్కునే శక్తి ఉంటుంది. కాబట్టి కన్య రాశి వారు ఈ ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకుని దానికి పసుపు పూసి అలాగే గంధం కుంకుమలతో బొట్లు పెట్టండి. ఈ విధంగా మీరు కలబంద మొక్కకు బొట్టు పెట్టిన తర్వాత ఆ కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఈ విధంగా చేస్తే గనుక మీ ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అంటే నకారాత్మక శక్తి అనేది రాకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు లక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా కూడా మీ ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ఇక నెగిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతిని మీ కళ్లతో మీరే చూస్తారు. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో ఏ రోజైనా ఏ సమయంలోనైనా సరే నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యలు, ఇబ్బందుల నుండి మీకు ఈ సమయంలో అంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా కన్య రాశి వారు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి శివారాధన చేయండి. ప్రతి సోమవారం శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. తద్వారా ఆ శివయ్య అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటాయి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం పఠించండి. అలాగే మీకు వీలైనంతలో పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు దానధర్మాలు చేయండి. తద్వారా మీ జీవితంలో ఖచ్చితంగా మీరు అపారమైన పుణ్యఫలాన్ని పొంది తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.